Okay, hello friends, welcome to our YouTube channel Warangal Boy Sai Moto Vlogs. Welcome to కొత్త ముచ్చట and good morning from Kargil. So ఈరోజు మనం కార్గిల్లో ఉన్నాము. మీరు చూసుకోవచ్చు, లాస్ట్ డే ఎగ్జాక్ట్లీ మనం కార్గిల్ మెమొరీ పాయింట్ దగ్గర వీడియో తీసేసి ఆపేసినాం. ఎందుకంటే నాది SD card full అయిపోయింది, తీద్దామన్నా కూడా చాలా అంటే చాలా టైం పడేది. అంటే SD card నుంచి మళ్ళీ మ్యాక్కి కాపీ చేయాలన్నా మా దగ్గర టైం లేకుండే. సో ఇంకా కార్గిల్ మెమొరీ పాయింట్ దగ్గర నుంచి చీకటి అయిపోయింది, ఆల్మోస్ట్ 8 అయిపోయింది. కాబట్టి ఇంకా నేను కూడా vlog ఏం చేయాలి, ఇంకా డైరెక్ట్ మేము ఇక్కడికి రూమ్ చెక్ ఇన్ అయినాము. హోటల్ న్యూ వన్ అనుకుంటే ఇది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, కానీ బాగుంది. ఎంత తీసుకున్నారంటే ముగ్గురికి 1000 రూపాయలు తీసుకున్నారు. అబ్బా మాట్లాడితే మంచిగా ఉంది, హాట్ వాటర్ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. ఇది హోటల్ న్యూ వన్ అని చెప్పేసి బాగుంటుంది. ఎగ్జాక్ట్లీ మీరు కార్గిల్ ఎంటర్ కాగానే ఒక లెఫ్ట్ సైడ్ బ్రిడ్జ్ ఉంటుంది, ఐరన్ బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ నుంచి లెఫ్ట్ తీసుకోగానే మీకు రైట్ సైడ్లో ఉంటుంది. All in one daily need store అని చెప్పేసి ఒకటి ఉంటుంది, దీని ఆపోజిట్ బిల్డింగే. బాగుంది, వైఫై ఉంది, హాట్ వాటర్ ఉంది, ఇంకా 1200 రూమ్స్ ఉన్నాయి, ఇలా 1000 రూపీస్ ఉన్నాయి. అండ్ అంటే నలుగురికి అయితే పెద్దది 1200, మాకు 3 మెంబర్స్ కాబట్టి 1000లో మా బడ్జెట్లో అయిపోయింది. అది ఇంకోటి ఏంటంటే ఇది అన్సీజనల్ కాబట్టి, యాక్చువల్లీ సీజన్ నవంబర్, డిసెంబర్, జనవరి ఇక్కడ స్నోఫాల్ గట్టిగా ఉంటుంది కదా, అప్పుడు మాత్రం ఇది మినిమం 4000 నుంచి 8000 వరకు ఉంటుంది అంట నలుగురికి. సో ఇప్పుడైతే మాకు 1000 రూపాయలు ఇచ్చేసిండు బడ్జెట్లో. చలో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం. ఇప్పుడు మేము ఈరోజు కార్గిల్ నుండి పదుం వెళ్తున్నాము. సో ఫస్ట్ అయితే టిఫిన్ అంటే టిఫిన్ కాదు, ఇక లంచ్ అవుతుంది డైరెక్ట్. ఇప్పుడు టైం ఎంత, 11:50 అవుతుంది. సో ఇంకా ఈరోజు పదుంకి వెళ్ళి పదుం నుంచి మళ్ళా అటు నుంచి వయా లేక్ వెళ్తామా లేకపోతే మళ్ళీ ఇదే కార్గిల్ నుంచి మళ్ళీ ladakh వెళ్తామా అనేది అక్కడ రూట్ని బట్టి చూసుకోవాలి. ఎందుకంటే మ్యాప్లో పదుం నుండి లేక్ ఏమో మళ్ళీ వయా కార్గిలే చూపిస్తుంది. సో అందుకే మేము అడిగి పోయినాక డిసైడ్ అవుతాం. ఇవాళ అయితే మొత్తం కంప్లీట్ అడ్వెంచరే ఉంటుంది, మామూలుగా కాదు. ఎంత గూగుల్ మ్యాప్ ఏమో 6 అవర్స్ ఏమో చూపించింది ఇక్కడ కార్గిల్ నుండి. కానీ చూడాలి మళ్ళీ ఎంత దూరం పడుతుంది అనేది, సారీ ఎంత టైం పడుతుంది అని మనకు కూడా తెలియదు, ఎందుకంటే లంచ్ బ్రేక్ తీసుకోవాలా. నిన్న పోయించిన ఫుల్ ట్యాంకు ఎక్కడ మనము శ్రీనగర్లో పోపించినాం ఫుల్ ట్యాంకు, ఇంకా 4 పాయింట్స్ ఉంది. అంటే ఇంకోటి ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ కూల్కి మన పెట్రోల్ కూడా ఎక్కువ బర్న్ కాదు కాబట్టి మైలేజ్ మంచిగా వస్తుంది. himalayan ఏమో 30 to 35 ఇస్తుంది, మనది నాకు తెలిసి 18 వరకు ఇవ్వచ్చు మేబీ మంచిగా. ఎందుకంటే 100 కూడా దాటము, 60 to 80 మధ్యలోనే వెళ్ళిపోతాం ఈ సర్క్యూట్ అంతా అట్లా. అందుకే ఇక్కడ మైలేజ్ మంచిగా వస్తుంది, పెట్రోల్ కూడా మనకు తక్కువ పడుతుంది. మనకి ఎక్కువ పెట్రోల్ కాస్ట్ అయ్యేది ఎక్కడికంటే మన ఇంటి దగ్గర నుండి జమ్మూ వరకు, జమ్మూ కూడా కాదు శ్రీనగర్ వరకు. శ్రీనగర్ వరకు మనకు బాగా పెట్రోల్ అవుతుంది. ఎందుకంటే మనం రోడ్లు బాగున్నాయి, స్పీడ్ కొడతాం కాబట్టి మైలేజ్ మనం పోయేదాన్ని బట్టి, ఈ హైవేలు ఎక్కుతున్నాం కాబట్టి మనమైతే గట్టిగానే కొడతాము. సో ఇక్కడ నువ్వు ఎంత రోడ్డు బాగున్నా 80 మించి దాటలేవు, ఎందుకంటే ఆ వ్యూని ఎంజాయ్ చేసుకుంటూ పోవాలి. అక్కడ హైవేలో 120 పోయి ఇక్కడ 120 పోతే ఎందుకు. కానీ ఇక్కడ ఫ్లో మాత్రం చాలా ఘోరంగా ఉంది. ఇగో చూడండి పైనుంచి వాటర్ ఎంత ఫ్లో ఉందో, వామ్మో. ఇగో ఇటు రైట్ తీసుకుంటే కార్గిల్ అవుట్, మనము డైరెక్ట్ ఇటు వస్తాం, శ్రీనగర్ వెళ్ళిపోతాము. ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఓ ఇక్కడ చికెన్ మటన్ షాపులు ఉన్నాయా? నిన్న ఇది 9కి అన్నీ క్లోజ్ అయిపోయినాయి. 9? మేము 9 వరకేమో వచ్చినాము, 9కి ఇవన్నీ క్లోజ్. ఒకటి మేము తీసుకున్న హోటల్ ఉంది కదా, ఆ హోటల్ ముందే 4 టిఫిన్ హోటల్స్ ఉన్నాయి. నిన్న ఫ్రైడ్ రైస్ తిన్నాము, అసలు ఘోరం అంటే ఘోరం ఉంది. మీరు ఏం చేయాలంటే ఇక్కడ చపాతీలు, నాన్ వెజ్ వాళ్ళు అయితే ఈ బ్రెడ్ ఆమ్లెట్లు, బ్రెడ్ మ్యాగీ ఇవే తినండి. సారీ బ్రెడ్ మ్యాగీ అంటున్నా, ఇదేంటిది ఎగ్ మ్యాగీ ఇవే తినండి. కానీ వేరే ఇంకేం ట్రై చేయకండి, చాలా అప్సెట్ అవుతారు, హెల్త్ మాత్రం దొబ్బుతుంది. జాగ్రత్తగా చూసి తినండి. నాన్ వెజ్ మాత్రం అస్సలు తినకండి ఇక్కడ ఈ ఏరియాలో. అంటే ఇక్కడ వాడే మసాలాలు వేరుంటాయి, దానివల్ల మనకు సిస్టమ్ అంతా దెబ్బతింటుంది కాబట్టి జాగ్రత్తగా పోండి. టైం ఎంత అయింది ఎగ్జాక్ట్లీ? 2:45 అవుతుందా? ఏ 3 అయింది. ఇంకెంత ఉంది కార్గిల్కి? అది సారీ అదే పాడం 186. ఎన్ని అవర్స్? 4 అవర్సా? 3 అయింది టైము. మా లంచ్ బ్రేక్ కూడా అయిపోయింది ఒకటే దగ్గర. ఇక్కడికి కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక్కడ పోలీస్ చెక్ పోస్ట్, ఇది కార్గిల్ పోలీస్ వాళ్ళదంట. మా బండ్లది ఎంట్రీ చేసుకుంటున్నారు. అండ్ వచ్చేటప్పుడు ఒకటి రివర్ క్రాసింగ్ ఒకటి మీరు చూసి ఉంటారు, అట్లాంటివి ఇంకా చాలా ఉంటాయి. ఇది జస్ట్ చిన్నది అంతే. లారీ నాన్నే ఆగమన్. Right, thank you bye. అబ్బా టైం 3:40, ఇంకా 150 130 కిలోమీటర్స్ నాకు తెలిసి గట్టిగా అంతే, 130 to 140 kilometres ఉంటుంది. అంతేం కావట్లే. ఓకే, ముందు ఏమైనా ఊరు వస్తే అక్కడ వాటర్ బాటిల్ తీసుకోమని. మంచిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వ్యవసాయ పనులు. ఈ కొండలలో వ్యవసాయ పనులు అంటే మామూలు మాటలా అమ్మా. అంటే వాళ్ళే పండించుకొని వాళ్ళే తింటారేమో మోస్ట్లీ. తుమ్ము లేపినారా, ఇటంతా లేదు, ఇటు కొండ అంతా కరిగిపోయింది కాబట్టి ఇటు అంతా వరద లేదు. ఇటు అంతా కొండ కరిగిపోయింది కదా ఐస్, అందుకే ఇటు సైడ్ వరద లేదు చూడు ఎక్కువ. ఆ కింద చూడు మొత్తం ఎండిపోయి ఉన్నది, కానీ చల్లగా వస్తుంది. ఆహా, అది యాక్చువల్లీ నిన్న ల్యాండ్ స్లైడ్ అయిందన్నమాట, ఇది ఫ్రెష్గా అయింది. అబ్బా ఈ రూట్లో వచ్చి అరే ఆవరా చెట్టు. సో ఇదంతా క్లియర్ చేయాలంటే చాలా టైం పడుతుంది వీళ్ళకి కదా. అబ్బా ఈ ల్యాండ్ స్లైడ్ చూసి మా వాళ్ళు చాలా భయపడ్డారు పాపం. ఎట్లున్నారో ఏమో, పిల్లగాళ్ళతో మాట్లాడి వన్ డే అవుతుంది, వాళ్ళ ఫోన్లు కూడా కలవట్లే. ఎట్లెట్లా పోయిల్లో లేకి మరి వాళ్ళ ఫోన్స్ ఎవరికి కలవట్లే. యాక్చువల్లీ ఫోన్ చేస్తున్నాం మార్నింగ్ నుండి. ఎవరైతే శ్రీనగర్లో 5 రైడర్లు ఉన్నారో వాళ్ళ 5 తప్పిపోయినారు. వన్ డే నుంచి వాళ్ళ ఫోన్ సిగ్నల్స్ కనెక్ట్ అవ్వట్లేదు. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు తప్పిపోయినారు ఫ్రెండ్స్. ఏ ఏ ఇది బాగుంది చూడు, అమ్మా ఏంది ఇది, భలే ఉంది అది. ఉడతా అనుకుంటా నాకు తెలిసి. హలో ముల్తా అనుకుంటా కాదు, ఉడతా ఉడతా ఉడతా. ఇక్కడ himalayas ఉడతా. ఏముంది తెలుసా, మంచిగా చబ్బి చబ్బిగా. నా ముందుకెళ్ళే భలే ఎగిరింది, కుందేలు లెక్కుంది. మరి అది కుందేలో ఉడతో నాకు కూడా తెలియదు. ఏ ఉడుము కాదు, కుందేలు ఎట్లా ఎగురుతుంది? రెండు కాళ్ళతో, నా రెండు రెండు కాళ్ళతో చింగ్ చింగ్ అని ఎగురేదు. సేమ్ అట్లనే, కాకపోతే కలర్ వేరు ఉంది. మంచిగా పర్సనాలిటీ దుమ్ము దుమ్ము ఉంది. అసలేం ladakh అంటే ఇట్లుంటుంది. ఇది ఇంకా చాలా బెటరు. ఒకప్పుడు ladakh అంటే ఇంకా అసలు వేరే లెవెల్ అడ్వెంచర్ తెలుసా. చూడండి ఇంత రోడ్లు వేసినా కూడా ఇట్లున్నదంటే ఇంకొకప్పుడు రోడ్లు ఎంత ఉండేయో అర్థం చేసుకోండి మీరే. అమ్మా కొంచెం స్లిప్ అయినా డైరెక్ట్ కిందికే. ఆహా వెళ్తా ఉంటే చల్లగా వస్తుంది, ఆగినామంటే వెంటనే ఎట్లా అంటే తడిచిపోతుంది టీషర్ట్.
ఈ కొండలన్నీ పగలగొట్టి ఇందులోకి వెళ్ళి రోడ్డు వేయాలి. ఇంకా 1 ఇయర్ పైనే పడుతుంది ఇదంతా రోడ్డు కావడానికి. అప్పుడైతే ఇక మీకు అడ్వెంచర్ కూడా ఏముండదు. నెక్స్ట్ ఇయర్ వచ్చేటోళ్ళకి మోస్ట్లీ ఇంత అడ్వెంచర్ ఉండదు లదాఖ్కి. యాక్చువల్ ladakh అంటేనే చాలా రిస్కీ అండ్ అడ్వెంచరస్ కదా. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మొత్తం కొండలన్నీ కొట్టేసి అడ్వెంచర్ ఎట్లా అంటే ఇక సారీ మన ఈ గవర్నమెంట్ వాళ్ళు మొత్తం టూరిస్ట్ ప్లేసులు చేసింది ఇంకా అంటే ఈజీగా వెళ్ళిపోవడానికి. ఒరే వీడు మొత్తం దుమ్ము లేపుకుంటూ వస్తున్నాడు నా కొడుకు, మెల్లగా పోరా, రోడ్డు కూడా కనబడట్లే ఈ నా కొడుకులు వస్తే, అంత దుమ్ము లేపుకుంటూ వస్తున్నారు. సిపాయి మనకు ప్యానియర్స్ లేకపోతే మనం కూడా మంచి స్పీడ్లోనే పోయేటోళ్ళం, ఎందుకంటే కంట్రోల్ అయ్యేది వెనక. ఇంకోటి బరువు ఎక్కువ ఉండి అండ్ ఇంకోటి వెనక బ్రేకులు లేవు మనకు, లేలో వేయించుకోవాలి మన వెనక బ్రేకులు. సో దానికి మనం ఇంత మెల్లగా పోతున్నాం. అన్న ఆఫ్ రోడింగ్ బండే కదా మెల్లగా పోతున్నావు ఏందా మీరు అందరు మీకు అందరు అంటారు. కాకపోతే అన్న వెనకాల బ్రేకులు లేవు అన్న, వెనకాల బ్రేకులు ఇంకొక 200 కిలోమీటర్ వరకు మనకి ఇవ్వరన్న అని. అప్పుడు దొరుకుతాయటన్న మనకు, ఇప్పుడు దొరకాయటన్న. ఒరే ఆగురా అయ్యా, గుట్టలు బలగ కొడుతున్నారు, రోడ్లు వేస్తున్నారు. సో ఇప్పుడు మన సబ్స్క్రైబర్ కోసం ఒక వ్యూ, చిన్న వ్యూ అది. This is eyes of emotion. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ అవే, అవి మంచు కరిగే ఈ నీళ్ళన్నీ వచ్చేటి. ఏమన్నుందా అబ్బా బాబా, మంచు పర్వతాలు అంటే ఇవేనేమో. నేను ఫస్ట్ టైం మంచు పర్వతాలు అంటే స్నోని ఇంత దగ్గరగా చూడడం. ఇదంతా ఉండే కాకపోతే కరిగిపోతుంది అన్నట్టు ఇక్కడ సీజన్కి. అబ్బా పాండి ఇంకా ఇట్లాంటివి ఇంకా చాలా ఉంటాయి, కాకపోతే తొందర వెళ్ళిపోవాలి. ఈ ఏరియా మంచి అవుతూ ఉంటాయి అన్నట్టు. కాదు ఇటు ఆగుదామా, వాడు వాడు ఆగమని చెప్పు వాడిని.
On camera.
फिर हमें पैसे देने वाले कैमरा ऑन करे तो ठीक है, देगी। अच्छा
క్యాషా? ఉంది.
Please yes
Please, one toffee, uncle. Yes. Yes.
बहुत अच्छा।
What you need? No, పేరు అడగలేని. ఎంత ఇద్దాం? 20 పొద్దున 20 ఇచ్చినా చూడు. Okay, I have change, that's only. Yeah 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 yes, I have only 10 rupees. పా, we don't have change. Change నీ పా పా పా.
పోనీ పని, ట్రాక్టర్ వచ్చింది sir. Bye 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 bye. పిల్లలు పిడుగులు, ఇట్లా అలవాటు చేయొద్దు. యాక్చువల్లీ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అమౌంట్ అడుగుడు ఇది మంచి పద్ధతి కాదు. కాకపోతే ఇంకా పిల్లలు అని చెప్పేసి ఇచ్చడం జరిగింది అంతే. మీరు మాత్రం ఇట్లా అలవాటు చేయకండి, మంచిది కాదు. వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది. ఇంకా వాళ్ళ స్టడీ కూడా అంటే వాళ్ళ చదువు కూడా చదువుకోరు. ఇంకా ఇది ఏదో బాగుంది కదా, పైసలు వస్తున్నాయి కదా, వచ్చిన టూరిస్టులు అందరినీ ఆపి పైసలు అడుగుదామని చెప్పేసి ఇట్లా కొత్త ప్రాసెస్ స్టార్ట్ అయిందంటే ఇంకా ఏం లేదు. ఈ ఊరికి రావాలంటే ఇక అమౌంట్ కట్టేసి వెళ్ళిపోవాలి, ఇంత అమౌంట్ కట్టాలని చెప్పి అందరూ అనుకున్నారు అనుకోండి, ఇంకా గతమే, ఇంకా అయిపోయినట్టే. అందుకే ఇప్పుడు స్టాప్ చేయాలి. అందుకే నేను 10 రూపాయలు ఇచ్చిన, 50 రూపాయలు 100 రూపాయలు ఇస్తే అదే స్టార్ట్ అవుతుంది అని చెప్పి. అసలు మీరు 10 రూపాయలు కూడా ఇవ్వకండి. మీ దగ్గర బిస్కెట్లు చాక్లెట్లు తినేటి ఏమన్నా ఉంటే ఇచ్చేయండి పాపం, అమౌంట్ మాత్రం అసలు ఇవ్వకండి. ఇంకా స్టార్ట్ అవుదా అంటున్నా. ఇంకెన్ని కిలోమీటర్ అంటే ఆల్మోస్ట్ ఇంకో 15 to 20 kilometres ఉంది. జాన్స్కార్ కాదు, పదుం ఇంకెంత ఉందో మరి. అదే పాదం నుండి జాన్స్కార్ 15-13 కిలోమీటర్లు ఉంటుంది. నిన్న వర్షం చినుకులు పడుతున్నాయి. ఏ జర్రా మామ, రోడ్డు మాత్రం పీక్స్ మధ్యలో ఈ ఊరు ఉంది కదా, ఒక 5 కిలోమీటర్స్ రోడ్డు బాగాలేదు. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ రోడ్డు బాగుంది అసలు. సీనరీస్ మాత్రం సూపరు. కార్గిల్ నుంచి జాన్స్కర్ రండి, అది కూడా పొద్దున్నే రండి, నైట్ మా రాకండి. కార్గిల్లో మార్నింగ్ 6కి 7కి అట్లా స్టార్ట్ అవ్వండి, ఈవినింగ్ వరకు హాయిగా వెళ్ళిపోండి. ఎంత మాకు 6 గూగుల్ మ్యాప్లో చూస్తే 250-200 కిలోమీటర్స్కి ఎంత 5.5 hours చూపించింది. సో మీకు ఆగినంత సేపు ఆగండి, ఎవ్వరు ఏమనరు. కాకపోతే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయితే ఏంటంటే కొన్ని కొన్ని చెక్ పోస్టులు ఒకటి అక్కడ చెక్ పోస్ట్ ఉండే, కాకపోతే అక్కడ ఎవరు లేరు. మా లక్కీగా ఆపుతారు అనుకున్నాము, టైం అయిపోయింది కదా, చీకటి అయితే లోపలికి పోనీయరు అనుకున్నాం. కానీ ఆ టైంకి అక్కడ చెక్ పోస్ట్ దగ్గర ఎవరు లేరు. లేకపోతేనా మమ్మల్ని ఇప్పుడు అక్కడే ఆపేసి తెల్లారు పొమ్మండి అని చెప్తారు. కొన్ని కొన్ని ఏరియాలు అంతే, నైట్ ఒక సర్టన్ టైం వరకే ఉంటుంది, తర్వాత లోపలికి అలౌ చేయరు. ఎట్లా మనల్ని ఆ రోజు శ్రీనగర్కి అలౌ చేయలేదు చూడండి, సేమ్ అట్లనే ఉంటుంది కొన్ని కొన్ని ఊర్లకి. అందుకే అది మాత్రం చూసుకొని జాగ్రత్తగా రండి. కాకపోతే ఈ రూట్ మాత్రం అస్సలు మిస్ కాకండి. ఎవరైనా ladakh వస్తే నేను బల్ల గుద్ది చెప్పొచ్చు, కార్గిల్ నుంచి జాన్స్కర్ మాత్రం పక్కా రాండి. ఏం అడ్వెంచర్స్, ఏం సీనరీస్ తెలుసా. అండ్ ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకో 6 మంత్స్లా మామూలుగా ఉండదు, వేరే లెవెల్ ఉంటుంది మొత్తం రోడ్లన్నీ. ఇప్పుడే ఇట్లున్నాయంటే ఇంకో 6 మంత్స్ తర్వాత అంటే కొన్ని కొన్ని మధ్యలో ప్యాచ్ వర్క్స్ ఊర్లలో ఇంకొన్ని రోడ్లు వేసేది ఉన్నది. సో వేరే లెవెల్ ఉంటుంది, నిజంగా చెప్తున్నా. మీరు ఇంకో 6 మంత్స్ ఇక నెక్స్ట్ ఇయర్ అనుకోండి మార్చ్ వరకు, నెక్స్ట్ ఇయర్ మార్చ్ నుండి రోడ్లు మాత్రం బీభత్సంగా ఉంటాయి ladakh లో.
ఎవరైనా రావచ్చు, గర్ల్స్ అన్న రావచ్చు, బాయ్స్ అన్న రావచ్చు. ఎక్కువ బాయ్స్ వస్తున్నారు, కాకపోతే గర్ల్స్ కూడా చాలా మంది అంటే తక్కువ వస్తున్నారు బాయ్స్తో పోల్చుకుంటే. కాకపోతే నెక్స్ట్ ఇయర్ 2025 ladakh కి అమ్మాయిలు కూడా రావచ్చు అబ్బా. రోడ్లు మాత్రం అట్లున్నాయి తెలుసా, ఏం భయపడిన అవసరం లేదు తెలుసా. కాకపోతే ఒకటే ఒక భయం ఏంటంటే ఆ కొండెక్కేటప్పుడు హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ వస్తుంది, అదొక్కటి మీరు దానికి సంబంధించినవి ట్యాబ్లెట్లు కానీ ఎక్స్ట్రా ఆక్సిజన్ సిలిండర్స్ కానీ అవి మాత్రం క్యారీ చేయండి అంతే, అంతకుమించి వేరే ఏం ప్రాబ్లం లేదు. చూడండి ఇప్పుడే ఇట్లుంటే ఇంకొక 9-10 మంత్స్లో ఇంకా రోడ్డు ఎట్లుంటాయో మీరే ఆలోచించండి. పీక్స్ ఉంటుంది. ఇంకా లైటింగ్ కూడా తగ్గిపోతుంది, తొందర వెళ్ళిపోవాలి జాన్స్కార్కి.